సరే, ఊరికే తీసుకొని పోయినారు, తీసుకొని పోయి కొట్టి వదిలేసినారు, కేసు పెట్టలే, ఏమీ పెట్టలే, ఊరికే కొట్టి వదిలేసినారు. ఆ సందర్భంలో ఏం చేయాలి అంటే, నేను ఇంతకుముందు గతంలో చెప్పిన విధంగా ఎవరు కానీ భారత రాజ్యాంగంలో ఎవరే కానీ ఒక మనిషి మీద దాడి చేయడానికి వీలు లేదు. అలాంటప్పుడు అది పోలీస్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. సో అలా ఎప్పుడైనా కానీ పోలీసులు కానీ దాడి చేసి వదిలిపెట్టితే ఇమ్మీడియట్గా నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన సందర్భమే అవుతుంది. ఒక క్రిమినల్ కొట్టినా ఇంకెవరు కొట్టినా ఇమ్మీడియట్గా తీసుకొని పోయి కేసు కట్టమని మళ్ళీ స్టేషన్లో అడుగుతాం. వాళ్ళు కట్టకపోతే తెల్లారి న్యాయమూర్తి దగ్గరికి పోతాం. న్యాయమూర్తి దగ్గరికి పోయి ఇదిగో నన్ను ఈ విధంగా పోలీసులు కొట్టారు, తీసుకొని పోయి కొట్టారు, కాబట్టి మనకు నాకు ఈ దెబ్బలు తగిలినాయంటే ఇమ్మీడియట్గా మళ్ళీ హాస్పిటల్కి పంపిస్తారు. ఇమ్మీడియట్గా ఆ పోలీస్ అధికారి మీద కేసు నమోదు చేయబడతాయి. సో నేను ఏ విధంగా చెప్తున్నంటే, నేను నేనేం లా స్టూడెంట్ కాదు. నా పద్దెనిమిదేళ్ళ రాజకీయ జీవితంలో పొద్దున్న లేచిన నుంచి అన్ని వర్గాల వారితోనూ నేను ఉంటా అంటారు, అందరితోనూ తిరుగుతూ ఉంటా అంటారు, అందరూ కూడా ఉంటా ఉంటారు. సో వీళ్ళందరూ కూడా చట్టం మీద అవగాహన కలిగి ఉంటే, ఇంతకుముందు నేను గుడ్ మార్నింగ్ ధర్మవరం ద్వారా ఏ విధంగా అయితే ప్రభుత్వం యొక్క పథకాలు, ప్రభుత్వం చేసిన చట్టాల మీద అవగాహన ఉంది కాబట్టి నేను ప్రజలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయడం జరిగింది. సో ఈ కారణంలో ఇక్కడ కూడా మనకి ఏదైనా కానీ ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే దానికోసమే ఈరోజు ఈ వీడియోని పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మీరు ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు ఎవరు చేపట్టినా, ఏ విధంగా చేపట్టినా కూడా ఈ విధంగా వాటి నుంచి మనకు ఒక సమాధానం, ఒక సొల్యూషన్ దీని ద్వారా తెచ్చుకోవడానికి వీలవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.